నలభై టన్నుల Volvo Truckను నడుపుతున్న మహిళ. ఈమెకు ఉన్న పట్టుదలకి, ధైర్యానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈమె పేరు సంతోషి డిఏ. పదహారేళ్ల వయసులోనే హర్యానాలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో వివాహం చేసుకుంది. వాళ్ళు వరకట్న వేధింపులు పెట్టడంతో తన పుట్టింటికి వెళ్ళింది. వాళ్ళు కూడా ఆమెకు మద్దతు ఇవ్వకుండా అవమానించారు. ఆ అవమానాన్ని దాటి బతకాలనే పట్టుదలతో ఒక స్పిన్నింగ్ మిల్లో పని చేయడానికి తమిళనాడుకు వెళ్ళింది. అక్కడ పనిచేస్తున్న సమయంలో రెండు వేల పన్నెండులో తను ఒక కూతురికి జన్మనిచ్చింది. మూడు సంవత్సరాల పాటు తన కూతురిని పోషిస్తూ ప్రతి రూపాయి పొదుపు చేసింది. ఒకరోజు చెన్నైలో ఆటో నడుపుతున్న మహిళను చూసింది. తాను కూడా ఆటో నడపాలనే కోరికతో ఆమె పొదుపు చేసిన డబ్బుతో రెండు వేల పదహైదులో ఆమె ఆటో కొనుక్కుని కియోంజార్కు వెళ్ళింది. కియోంజార్లో ఆటో నడుపుతున్న సంతోషి డియోని చూసిన ఉన్నతాధికారులు ఆమెను ప్రశంసించారు. ఆటోతోనే ఆగిపోకుండా హెవీ వెహికల్స్ నడపాలన్న కోరికతో దానికోసం ఆమె శిక్షణ కూడా తీసుకుంది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో సిటీ బస్ సర్వీస్ మోబస్ కు డ్రైవర్ గా సెలెక్ట్ అయ్యింది. తొలి మహిళా బస్ డ్రైవర్ కావడంతో ఆమెను మీడియా చాలా హైలైట్ చేసింది. తర్వాత ఒక నెల రోజులకే ఆమెను బస్ డ్రైవర్ గా తొలగించారు. ఆమెను బస్ డ్రైవర్ గా ఎందుకు తొలగించారో ఇప్పటికి కూడా ఆమెకు తెలియదంట. దాంతో ఆమె మళ్ళీ ఆటో నడపడం మొదలుపెట్టింది. ఆమె పట్టుదల, ధైర్యాన్ని గుర్తించి ఓ మైనింగ్ కంపెనీ Volvo Truck నడపడానికి ఆమెకు ఆఫర్ చేశారు. ఇప్పుడు ఆ మైనింగ్ కంపెనీలో ఆమె నలభై టన్నుల Volvo Truckను నడుపుతూ నెలకి ఇరవై రెండు వేల రూపాయల జీతాన్ని సంపాదిస్తోంది. Follow for more.